టెంపుల్ ఇది. హంపి Vijayanagaramలో అడుగుపెట్టాం ఇప్పుడే. ఇప్పుడు ఎంత ఎంత శ్రీకృష్ణదేవరాయ పరిపాలించింది అంతా ఇదే మొత్తం అంతా లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాను. ratnalu అవి అన్ని అంగళ్ళు ఇవన్నీ పడిపోయినాయి, షాపులు. ఎంత ఎంత హంపి Vijayanagaram విరూపాక్ష టెంపుల్ ముందు మాట, ఇంకా లోపలికి వెళ్ళలేదు మేము. ఇవన్నీ ఇక్కడ అంగళ్ళు అన్నీ ఎలాగ ఇలా ఉన్నాయి, చాలా మటుకు కూలిపోయినాయి మొత్తం అంతా. ఇవన్నీ అంగళ్ళు, ఈ కింద ఈ బండలన్నీ కూడా అంగళ్ళు అలా కూలిపోయినాయి, అలా ఉంచారన్నమాట. ఇంకా కూడా కూడా కూలిపోతున్నాయి అలా. ఇదంతా కూడా హంపి Vijayanagaram విరూపాక్ష టెంపుల్ లోపల వెళ్తాను. ఇది లోపలికి వెళ్తున్నాం నడుచుకుని.
కనిపిస్తుంది చూడండి, మొత్తం ఏడు వందల యాభై మీటర్స్ ఉంది సార్.
కిలోలే కన్నడ కిలోలు ఎక్కడ ఉన్నాయి దగ్గర?
ఇంత పెద్ద బజార్లో ముత్యాలు, ratnalu, Vajralu అమ్మినారు సార్ అప్పుడులో. ఇప్పుడు మీరు సంత సార్ అది వీక్లో ఒకసారి.
డైలీ అమ్మేవారా సంత? అంటే వీక్లీ ఒకసారి?
అలాగే మీరు అలాగే మీరు ఏదే మీరు వీకెండ్ ఇప్పుడు కూడా షాపింగ్ చేసుకుంటారు సార్, మా అపార్ట్మెంట్లో ఉంటుంది కదా.
ఆ, ఆ, ఆ.
ఆ రాజులవారిలో టైంలో కూడా టూ ఫ్లోర్ షాపింగ్ కాంప్లెక్స్ ఉండేది సార్ ఇక్కడ. అంటే మనలకి ఒక కాంప్లెక్స్లో ఉంటుంది. వాళ్ళు చూడండి అంత పెద్ద బజార్ చేసి ఇక్కడ ఇంత పెద్ద బజార్లో ముత్యాల ratnalu అప్పుడు ఓపెన్ లేసి అమ్మినారు మేడం, డోర్ కూడా లేవు. వాళ్ళు ఎలాగ అమ్మినా అన్నది మీకు ఒక బుక్ ఉంది చూపిస్తాను. ఇది సూర్యుడు, చంద్రుడు, వరహ, మళ్ళీ కత్తి. ఇది విజయనగర సామ్రాజ్యానికి రాజముద్ర మేడం. ఇది
రాజముద్ర.
ఈ వరహస్వామి ఉంది కదా మేడం, ఇదే Vijayanagaram. ఇప్పుడు కొత్తగా వచ్చిన యాభై రూపాయలు ఉంటుంది కదా. ఇప్పుడు చూసే టెంపుల్ వచ్చి శివాలయం మేడం ఇది. అంటే హంపీలో మీరు చిన్న చిన్న దేవాలయం చూడాలంటే మొత్తం రెండు వేల టెంపుల్స్ ఉన్నాయి మేడం. అవన్నీ మనుషులు చెక్కినారు మేడం పెద్ద పెద్ద కొండలు. బట్ ఈ లోపల ఉండే శివలింగం వచ్చి స్వయంభులింగం మేడం, ఉద్భవలింగం ఇది. ఈ హంపీలో మొత్తం పూజలు జరిగే టెంపుల్ అంటే ఈ శివాలయం మాత్రమే సార్. ఈ శివాలయం వచ్చి చాలా పురాతనం నుంచి పూజలు చేస్తున్నారు. అంటే మీరు రామాయణం చదివి ఉంటే కిష్కింద అని పేరు మేడం.
వాలి మళ్ళీ సుగ్రీవునికి రాజధానిగా ఉండేది. ఈ ప్లేస్లో మొత్తం వానర సైనికులు ఉండేవారు సార్. ఇప్పుడు మహారాష్ట్రలో పంచవాటిక ఉంది కదా మేడం, అక్కడ సీతామాతను అపహరణమైన తర్వాత లేపాక్షి వెళ్ళిన తర్వాత అక్కడ జటాయి గరుడ పక్షిని చంపేస్తాడు కదా సార్. అక్కడి నుంచి వెతుకుంటూ వెతుకుంటూ రామ లక్ష్మణ హంపీకి వస్తారు మేడం. ఇక్కడ నాలుగు నెలల పాటు చాతుర్మాసం గడుస్తారు సార్. ఆ నాలుగు నెలల పాటు వచ్చి ప్రతిరోజు వచ్చి ఇదే శివలింగంకి పూజలు చేసేవారు మేడం. అప్పుడు వచ్చి శివలింగం వచ్చి పెద్ద ఫారెస్ట్లో ఉంటుంది మేడం. ఇది విజయనగర కన్నా ముందరలో కట్టిస్తారు. బాదామి చాళుక్యులు వాళ్ళ రూలింగ్ టైంలో గర్భగుడిని మాత్రం కట్టిస్తారు. తర్వాత విజయనగర పీరియడ్లో టెంపుల్ని డెవలప్ చేసినారు మేడం. అందుకే హంపీలో చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అంటే శివ టెంపుల్ సార్ ఇది. ఈ శివుడికి విరూపాక్ష అని పేరు సార్. విరూపాక్ష ఎందుకంటారంటే మీ పక్కలో చూడండి, అక్కడ ఒక కొండ కనిపిస్తుంది కదా సార్, ఇదంతా హేమకూట పర్వతం అని సార్. అక్కడ శివ వచ్చి మూడు వేల సంవత్సరం దాకా శివుడు తపస్సుని చేసినారు సార్. ఆ శివుడు తపస్సుని భంగం చేయాలని రతి మన్మతులు వచ్చి పుష్పబాణం ప్రయోగం చేస్తారు సార్. అప్పుడు శివుడు కోపం వచ్చి శివుడు మూడో కన్ను తెరిచి మన్మథుని కాల్ చేసిన ప్లేస్ మేడం ఇది. దానివల్ల వీరు అంటే శివుడు కోపంలో ఉండే ముఖం వస్తుంది సార్. ఆక్ష అంటే సంస్కృతంలో కన్ను మేడం. దాని దానివల్ల శివలింగకి విరూపాక్ష అని పేరు వచ్చినది. అలాగే మీరు ఏదే శివాలయం చూస్తే శివుడు ముందరలో నంది ఉంటుంది. ఇక్కడ ఒక విశేషమైన నందిని మీరు లోపల చూడొచ్చు మేడం. మూడు తలల నంది కూడా చూపిస్తాను మీకు. ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్ మేడం. విజయనగర టైంలో మీరు కృష్ణదేవరాయల వారి గురించి విన్నారు కదా, వాళ్ళు పరిపాలించిన ప్లేస్ హంపినే సార్, రాజధాని ఇది. ఆ వాళ్ళ రూలింగ్ టైంలో ఇక్కడ ముత్యాలు, ratnalu, వజ్ర వైడూర్యాలు అమ్మేవారు మేడం. ఇప్పుడు మేము ఫ్రూట్స్ వెజిటేబుల్ కొంటాం కదా సార్ కిలోలాగా, అప్పుడు ముత్యాలు ratnalu అంతా కిలోలాగా అమ్మినారు. ఇక్కడ నిలుచుకున్నారు కదా మేడం, మీరు ఆరు వందల సంవత్సరం వెనకాల వచ్చి ఉంటే ఇక్కడే ముత్యాలు ratnalu అని దొరికేది.
అయ్యయ్యో మర్చిపోయి వేస్ట్ అయిపోయింది.
ఇప్పుడు వేసినారు. ఇప్పుడు నోట్లో ఉండేది, అప్పుడు రా కాయిన్స్లో ఉండేది సార్. ఆ కాయిన్స్ వెనకాల ముద్ర వేసినారంటే వాళ్ళు తెలిసేది హంపి రాజులని అంటే మేడం.
సినిమాలో చూపించుంటారు కదా ఇక.
సంత బజార్ మేడం ఇది.